Hello friends, welcome to Leena talks. ఏంటా ఈ అరేంజ్మెంట్ అని చూస్తున్నారా ఫ్రెండ్స్? మేమైతే తాటికాయ కాలుద్దామని చెప్పేసి కింద పుల్లలు పెట్టి రాళ్ళు పెట్టి పొయ్యి అయితే స్టార్ట్ చేసేసాం ఫ్రెండ్స్. చూసారు కదా, అంటే ఇది కాల్చుకుని తింటేనే బాగుంటుందంట. అందువల్ల ఒక చిన్న ప్రయోగం చేసాం అనమాట. ఆంటీ ఊరు నుంచి తీసుకొచ్చారు, అందుకోసం అని చెప్పేసి మేము ఇంకా ట్రైల్ వేస్తూ ఉన్నామన్నమాట. మేమైతే రెండు కాయలు తెచ్చున్నాము. చిన్న కింద మంట వేస్తే ఫ్రెండ్స్ ఎంత బాగా మంట వచ్చిందంటే ఈవినింగ్ టైంలో కొంచెం నైట్ అవుతుందన్నమాట. ఆ టైంలో అయితే ట్రై చేసాము. అటు ఇటు మొత్తానికైతే చేతులు కాల్చుకుంటూ రెండు తాటికాయలు అయితే కాల్చాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగానే ఉంది. చూసారు కదా, ఇది ఒక సరదాగా అలా కాసేపు కొంచెం టైంపాస్ లాగా ఈవినింగ్ స్టార్ట్ చేసామన్నమాట. తాటికాయలు అయితే రెండు అటు ఇటు కాల్చి చాలాసేపు నిప్పుల్లో పెట్టి అట్లా ఉంచాము. మొత్తానికైతే తాటికాయలు అయిపోయింది. చూసారా, ఈ గుండె అయితే తింటానంటుంది తాటికాయ. చూసారు కదా, ఈ పాప తాటికాయ తింటుందంట, హాయ్ చెప్తుంది మీకు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఒక తాటికాయ అయితే కాలిపోయింది. చూసారు కదా, నల్లగా కాలింది. అట్లా కాలితేనే టేస్ట్గా ఉంటుందంట. మేమైతే కాల్చేసాం. ఇది ఒకటి, ఇది రెండోది. రెండు తాటికాయల కోసం చూసారా ఎంత ప్రయాస, ఎంత కష్టపడ్డామో ఫ్రెండ్స్. మీకు తాటికాయ ఇష్టమా? చూడండి, అది కాలుస్తుంటే పిల్లలందరూ కూడా అదొక ఎంటర్టైన్మెంట్ లాగా ఎలా చూస్తున్నారో చూసారుగా. గుండె అయితే తింటుందంట. చూసారు కదా, మా అల్లుడు అందరం కూడా చేరి, చిన్నపిల్లలందరూ చేరి ఇక్కడ ఒక ప్రస్తుతానికి నైట్ ఒక టైం పాస్ అయితే.